ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
బీసీలకు జనాభా ప్రాతిపదికన అన్ని పార్టీలు రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నామల శంకర్ డిమాండ్ చేశారు. బుధవారం పుట్టపర్తి పట్టణంలోని సాయి ఆరామం నందు బీసీ సంఘం నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు సామకోటి ఆదినారాయణ, నాగభూషణ, పల్లపు జయచంద్ర మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు ఆదేశాల మేరకు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన పుట్టపర్తి శిల్పారామంలో జరగబోవు జిల్లా మహాసభకు సత్యసాయి జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి ప్రతి బీసీ కుల బాంధవులు అందరూ హాజరై సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నామాల శంకర్, ప్రధాన కార్యదర్శి నాగభూషణ, వడ్డేర సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు పల్లపు జయచంద్రమోహన్, కురుబ సంఘం సీనియర్ నాయకులు సామకోటి ఆది గోపీనాథ్, బీసీ నాయకులు నీళ్ల రమణ గౌడ్, పులి మహేష్, పేట్ల రమణ, నాగరాజు, సోము తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కూడా మేము అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్ ముందే కూడా మేము కూడా అందరూ కూడా ఒక గొడుగు కింద తేవాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. కుల సంఘంలో ఉన్నటువంటి ఎవరిని కూడా ఇడిచిపెట్టకుండా అందరినీ కూడా ఆహ్వానించేసి ఈ సమావేశాన్ని ఖచ్చితంగా విజయవంతం చేసే విధంగా కూడా మేము కూడా పాటుపడతాము.
ఈరోజు రాజ్యాంగ అధికారం వైపు అడుగులేస్తున్న తరుణంలో జ్యోతిరావు పూలే గారు మనకు నిర్దేశించారు. ఈరోజు రాజ్య రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసి రాసినటువంటి రాజ్యాంగ ప్రకారం మన రేషియో ప్రకారం చట్టసభల్లో శాసనసభ కానీ, శాసన మండలి కానీ, పార్లమెంట్ కానీ, రాజ్యసభల్లో కానీ మన రేషియో కోసం, మన హక్కుల కోసం పోరాడే దశలో ఈ బీసీలందరూ ఐక్యంగా ఉన్నాం, అన్ని కులాలు మేము ఐక్యంగా ఉన్నామని చెప్పేదానికి నిదర్శనంగా ఈ నెల ఇరవై ఒకటి బుధవారం శిల్పారామంలో మనమందరము కలబోతున్నాము. బీసీ సోదరులందరూ కలిసి రావాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు శిల్పారామంలో బీసీల రాజకీయ చైతన్యం కోసం, బీసీల హక్కుల కోసం భవిష్యత్తు కార్యాచరణ దిశగా బీసీలు అడుగు వేయడం జరుగుతుంది.
ఆ రోజు శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని కుల సంఘ నాయకులు, వివిధ రాజకీయ పార్టీలో ఉండే నాయకులు పార్టీలకు అతీతంగా వచ్చి బీసీలను చైతన్యవంతులు చేసేందుకు తమ ఉపన్యాసాలతో ప్రసంగించాల్సిన బాధ్యత మనపై ఉంది. అందరూ కలిసికట్టుగా వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం.